రామకృష్ణ పండితుల వారు రావడం మాకు మంచిదైంది. ఇక కొత్వాల్ గారిని రక్షించే బాధ్యత మీదే.
అవును మంత్రి గారు, వారిని రక్షిస్తేనే నన్ను నేను రక్షించుకోగలిగేది.
పదండి చూద్దాం మన కొత్వాల్ గారు ఎలా ఉన్నారో ఏంటో. పదండి.
ఆహాహాహా, వాహ్. అరే రామకృష్ణ పండితుల వారు, మహామంత్రి గారు, రండి రండి, మినపవడలు తినండి.
నా ముందు ఇంకోసారి ఆ పేరు ఎత్తద్దు చెప్తున్నాను.
అరే ఎందుకని? మినపవడలు చాలా రుచికరంగా ఉంటాయి కదా, నా పిల్లలకు చాలా ఇష్టం కూడా.
నా విషయం నాకు తెలుసులేండి.
నేను ఇవి తినడం త్వరగా పూర్తి చేసి వెంటనే మీ ముందు హాజరవుతాను.
కడుపు నిండా తృప్తిగా తినండి, తినండి తినండి.
అలాగే అలాగే.
కొత్వాల్ గారి తలపై మృత్యుదేవత తాండవిస్తుంటే ఈయన శాంతంగా మినపవడలు తింటున్నాడేమిటండి?
రామకృష్ణ పండితుల వారు మినపవడల రుచే అటువంటిది. మీకెందుకని మినపవడలంటే ఇష్టం లేదంటున్నారు?
ఎందుకంటే అవి చేయాల్సింది పప్పుతో, ఆ పప్పుని రుబ్బాల్సింది నేనే.
చెప్పండి రామకృష్ణ పండితుల వారు, నేను మీకు ఏ విధంగా సహాయపడగలను?
బాగుందండి, సహాయం అందుకునే స్థితిలో మీరున్నారు. మరణదండన నాకు కాదు మీకు విధించారు.
నాకు మతి భ్రమించింది రామకృష్ణ పండితుల వారు, ఏమీ అర్థం కావడం లేదు. అయ్యా రామకృష్ణ పండితుల వారు, నాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారండి.
ముందు వెనక చూడకుండా తింటూ ఉంటారు.
చూడండి రామకృష్ణ పండితుల వారు, మీరు అందరికీ సహాయం చేస్తారు, నాకు కూడా మీరు సహాయం చేయవలసిందే. మీకు ఆ జగదాంబ మాత కరుణ ఉంది, మీరు జ్ఞానానికి భాండారం కదా రామకృష్ణ పండితుల వారు. నన్ను మీరు కాపాడండి, కాపాడండి. నా భార్య విధవ కాకుండా నన్ను కాపాడండి పండితుల వారు, నన్ను కాపాడండి.
మీ సంకటాన్ని నివారించడానికే వచ్చాను. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. నేను చెప్పింది చెప్పినట్టే చేయాల్సి ఉంటుంది.
మీరు ఎలా చెప్తే నేను అలాగే చేస్తాను.
మహారాజు గారికి జయము.
మా ఇద్దరు మహారాణులు ఎక్కడున్నారు?
మహారాణులిద్దరూ అంతఃపురంలో ఉన్నారు.
ఈ ఇద్దరు మహారాణులు అక్కడేం చేస్తున్నారు? పూలకుండి!
ఇంతటి మహత్యం కలిగిన పూలకుండి పరిస్థితి ఎలా మారిపోయింది? ఇద్దరూ నిద్రిస్తున్నారు. అయినా తప్పు మాదే కదా. మేమే కదా దీని రక్షణ బాధ్యత వీరికప్పగించింది. ఇక లాభం లేదు. దీని రక్షణ స్వయంగా మేమే చూసుకుంటాం. మీరిద్దరూ నిద్రిస్తూ ఉండండి.
లేవండి చిన్నాదేవి, పూలకుండి దొంగిలించబడింది.
పూలకుండినా? పూలకుండి మహారాజు గారి దగ్గరుంది.
మహారాజా, మహారాజా, మీరిలా చేస్తారనుకోలేదు. మేం కొంచెం నిద్ర కొరిగామో లేదో, మీరు ఈ పూలకుండి తీసుకెళ్ళిపోతారా?
అరే అది నేను.
మహారాజా, ఒకవేళ మేం పడుకున్నామని మీకు తెలిసి ఈ పూలకుండిని తీసుకెళ్లడం లేదు కదా, దాంతో మాకు తెలిసేది కాదు మీరు మా ఇద్దరిని.
మహారాణి చిన్నాదేవి, ఏం మాట్లాడుతున్నారు మీరు? అయినా మేమెందుకు ఆ విధంగా చేస్తాము?
కుటిల పన్నాగం.
పన్నాగమా?
ఓరి భగవంతుడా, కుట్ర! మహారాజా, మీరు మా ఇద్దరికి మరణదండన విధించాలనా?
కాదు
మా ఇద్దరిని వధించి ఆ ఒరిస్సా రాజకుమారి జగన్మోహినిని వివాహం చేసుకోవాలనా? మహారాజా, ఇప్పటికీ మీరు తనని.
చిన్న మహారాణి గారు, మీరు ఏడవడం ఆపండి. ఏంటిది? కొంచెం మీరే ఆవిడికి నచ్చ చెప్పండి, నచ్చ చెప్పండి.
మహారాజా, అసలు చెప్పడానికి ఇంకా ఏం మిగిలిందని మాకంతా అర్థమైంది.
అరే మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు.
మహారాజా, మేము తిండి తిప్పలు మానేసి ఈ పూలకుండిని కాపాడటానికి ఇంత కష్టపడుతుంటే మమ్మల్ని మీరు నిర్లక్ష్యంగా ఉన్నామంటారా?
లేదు లేదు, నేనేమంటున్నానంటే నేను ఇక్కడికొచ్చి మిమ్మల్ని చూసేసరికి మీరు నిద్రపోతున్నారు. నిద్రలో మీ చెయ్యి కాస్త అనుకోకుండా ఈ పూలకుండికి తగిలింది. నిజంగా సమయానికి మేము రాకపోయి ఉంటే ఈ పూలకుండి కింద పడి పూర్తిగా పగిలిపోయేది. నిజం.
మహారాజా, అంటే మీరు చెబుతున్నది మా కర్తవ్యం గురించి మాకు బాధ్యత లేదనా?
లేదు లేదు, కేవలం మేము చెప్పాలనుకున్నది నిజంగా పొరపాటున ఒక్క క్షణం మీకు నిద్ర పట్టేసింది.
పొరపాటునా? విన్నారా మహారాణి చిన్నాదేవి, మనం పొరపాట్లు చేస్తామా?
అయ్యో
ఇలాంటి జీవితం కంటే మరణమే శరణ్యం. నేను ఇప్పుడే విషయాన్ని కలుపుకొని వస్తాను.
వద్దు వద్దు మహారాణి, దాని అవసరం లేదు మహారాణి.
అవసరం ఉంది. మహారాణి తిరుమలాంబ, మీరు వెళ్ళండి. మీరు వెళ్ళి విషాన్ని తీసుకురండి.
మీకు తీపి పులుపు కలిపి కావాలా లేక తీపా?
ఏంటి?
విషం. నాకు రెండు విధాల విషాన్ని కలపడం చాలా బాగా వచ్చు.
పులుపు మా వివాహ అనుభూతికి గుర్తుగా అత్యంత పులుపు. వెళ్ళండి, మీరు విషాన్ని తీసుకురండి.
లేదు లేదు మహారాణి, అంత అవసరం లేదు. నేను చెప్తున్నది కేవలం ఈ పూలకుండిని.
మహారాజు గారికి జయము.
జయము.
మహామంత్రి గారు,
మహారాజా, క్షమించండి, ఇప్పటి సమస్య చాలా క్లిష్టమైంది. ఆ కారణంగానే మిమ్మల్ని రాత్రిపూట కూడా ఇబ్బంది పెట్టాల్సి వచ్చింది.
మహామంత్రి గారు చూడండి, కష్టం నష్టం ఏమీ లేదు. మీరు చాలా సరైన సమయానికే వచ్చారులేండి.
మహారాజా,
అవును. చిన్న మహారాణి గారు, పెద్ద మహారాణి గారు, ఇది తీసుకోండి. ఇది మీ బాధ్యత కదా, దీన్ని రక్షించడం అనేది. మాకు మీపై పూర్తి నమ్మకం ఉంది. పూర్తి నిష్ఠతో దీని రక్షణ బాధ్యతని నిర్వర్తిస్తారని మేము నమ్ముతున్నాము. ఇంకో విషయం, నిద్రపోకండి. పదండి మహామంత్రి గారు, మన పనులు చూసుకుందాం.
చిత్తం.
మహామంత్రి గారు, మీరు మచిలీపట్నం వెళ్ళాలి అన్నారు కదా?
అవును మహారాజా, ఏర్పాట్లన్నీ సిద్ధమయ్యాయి మహారాజా. మీ ఆదేశానుసారం రేపు ఉదయం కొత్తవాళ్ళని ఉరితీసిన తర్వాత మేం వెళ్ళిపోతాం.
మరైతే చెప్పండి, ఏమిటా సమస్య? ఈ సమయంలో మీరు మమ్మల్ని?
కొత్తవాళ్ళకి సంబంధించింది మహారాజా. కొత్వాల్ ఆఖరి కోరిక ప్రకారం తను మరణానికి ముందు మిమ్మల్ని ఒకసారి కలుసుకోవాలనుకుంటున్నారు.
ఇప్పుడు రాత్రి చాలా సమయమైంది మహామంత్రి. మీరు వెంటనే ఒక పని చేయండి. కోత్వాల్ మరణదండనాన్ని ఒక్కరోజుకి ఆపివేయండి. మేము ప్రాతకాలంలో వారిని రాజదర్బారులో కలుసుకుంటాము.
కానీ మహారాజా, అలా జరిగితే నేను మచిలీపట్నం వెళ్ళడం కూడా ఒకరోజు ఆపవలసి వస్తుంది.
మహామంత్రి గారు, మీ నుంచి మేము ఇది ఆశించలేదు. మీకు కోత్వాల్ పట్ల లేచ మాత్రమేనా దయగాని జాలిగాని ఏమీ లేవా? మీ తోటి ఉద్యోగతను ఎన్నో కార్యాలు మీరిద్దరూ కలిసి చేశారు. ఒకవేళ వారికి ఒకరోజు జీవించడానికి లభిస్తుందంటే అందులో ఇబ్బందే ఉంది.
ఎలాంటి ఇబ్బంది లేదు మహారాజా. మేము అది ఒకరోజు తర్వాతే మచిలీపట్నం బయలుదేరతాం. ఇక మాకు సెలవిప్పించండి మహారాజా. శుభరాత్రి.
శుభరాత్రి. రేపు ఉదయం రాజదర్బారులో కలుసుకుందాం.
చిత్తం మహారాజా.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్తగా పెట్టండి.
గురువర్య
మహారాజ్ కృష్ణదేవరాయలకి జై! మహారాజ్ కృష్ణదేవరాయలకి జై! మహారాజ్ కృష్ణదేవరాయలకి జై!
దీన్ని మా దారి కడ్డంగా ఎవరు పెట్టారు?
నేనే మహారాజా, నేనే.
ఆచార్య మీరా?
మహారాజా, ఈ పల్లకిలో చాలా విలువైనదుంది. మహత్యం కలిగిన పూలకుండీ పెట్టాను మహారాజా. మీ పూర్వీకుల వారసత్వం కదా అది. దాని రక్షణ బాధ్యతని తమరు నాలాంటి యోగ్యులైన పురుషులకు అప్పజెప్పారు కదా. అందువల్ల మహారాజా, ఈ పూలకుండి నా దృష్టి నుంచి ఒక్క క్షణం కూడా దూరంగా ఉంచకూడదనుకున్నాను. అందుకే దాన్ని కూడా మాతో పాటే దర్బారుకు తీసుకొచ్చేశాను.
మరిప్పుడు ఆచార్య, మేము మా సింహాసనం వద్దకు ఎలా వెళ్ళడం?
ఒక్క గెంతు వేసి మహారాజా.
గెంతి వెళ్ళాలా?
ఒక్క గెంతు వేయండి మహారాజా. ఇలా మహారాజా, నేనెప్పుడూ చూడలేదు కాని విన్నాను, మీరు యుద్ధంలో ఒక గుర్రం మీద నుంచి ఇంకో గుర్రం మీదకి ఒక్క గెంతుతో చేరేవారని. అదేవిధంగా ఇక్కడి నుంచి కూడా గెంతి మీరు అక్కడికి చేరుకోండి. ఇలా
అలాగే, మేము గెంతే అక్కడికి వెళతాము.
మహారాజా.
ఇక్కడేం జరుగుతుంది రామా?
ఆగండి మహారాజా.
రామకృష్ణ పండితుల వారు ఎందుకు ఆపారు మమ్మల్ని? ఇక మేము ఎగిరి గెంతలేము.
ఎందుకు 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 రామకృష్ణ ప్రతి కార్యంలోనూ విఘ్నం కలిగిస్తూ ఉంటావు? ఎందుకు ఆపారు మహారాజు గారిని?
మహారాజా,
అది కాదు రామకృష్ణ పండితుల వారు, ఎందుకు ఆపారు? మేమిక గెంతం ఇప్పుడు, అసలు గెంతం.
మణి, ఇప్పుడు చూడాల్సిన విషయం ఏంటంటే మహారాజు ఇటు నుంచి సింహాసనం వరకు ఎలా వెళ్తారో చూడాలి.
మహారాజ్ సూరవీరులు కదా, ఎగురుతూ వెళ్ళిపోతారు.
బాబు లేపండి లేపండి.
ఆగండి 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 ఆగండి.
మహామంత్రి గారు,
మహారాజా,
ఇవాల్టి కార్యకలాపాలని మొదలు పెట్టండి.
తమరి ఆజ్ఞ మహారాజా. మహారాజా, నగర కొత్వాల్ చివరిసారిగా మిమ్మల్ని కలుసుకోవాలనుకుంటున్నారు.
కోత్వాల్,
ప్రవేశపెట్టండి.
ప్రణామాలు మహారాజా.
రండి కోత్వాల్, చెప్పండి, మీరు మమ్మల్ని ఎందుకు కలుసుకోవాలనుకుంటున్నారు?
మహారాజా, నేను చాలా పెద్ద అపరాధం చేశానని నేను అంగీకరిస్తున్నాను మహారాజా. ఆ అపరాధానికి ప్రాయశ్చిత్తం మరణదండంతోనే జరుగుతుంది.
నిజమే, ఆ కారణంగానే కదా మీకు మరణదండన శిక్ష విధించబడింది.
నాదో విన్నపం మహారాజా.
చెప్పండి.
మహారాజా, నాకు విధించిన మరణదండన వేరే మరొక వ్యక్తికి ఎవరికైనా మార్చుకోగలుగుతానా? అది కూడా మీరు అనుమతిస్తేనే.
ఏంటి ఏంటి ఏంటి? పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి. ఏమిటి ఇంత మూర్ఖపు మాటలు మాట్లాడుతున్నారు? మరణదండన భయం మీ బుద్ధిని కూడా హరించి వేసిందా? చెప్పండి, మరణదండన కూడా మరొకరితో మార్చుకోగలుగుతారా?
మహారాజా, నేను అంగీకరిస్తాను, నాకు మరణదండనే సరైనదని. అలాగే మీ ఆదేశాన్ని కూడా పాటిస్తాను మహారాజా. మరణం నాదైనా వేరొకరిదైనా తేడా ఏముంది మహారాజా? తమకు తెలుసు కదా, మరణం మరణమే కదా.
మహారాజా,
మహారాజా,
మహామంత్రి గారు, కోత్వాల్, అసలు మరణం అనేది రక్త సంబంధాన్ని కూడా తెంపేసుకుంటుంది. అలాంటిది ఏ మూర్ఖుడు ఈ విజయనగరానికి వచ్చి మీ మరణాన్ని తనపై వేసుకోవాలనుకుంటుంది ఎవరు?
ఉన్నారు ఉన్నారు, ఒకరున్నారు.
కోత్వాల్, మాకు అంగీకారమే, కానీ మావి రెండు షరతులున్నాయి. మొదటి షరతు ఏమిటంటే, మీ స్థానంలో ఎవరైతే మరణదండనకు సిద్ధపడ్డారో వారు ఒక పురుషులై ఉండాలి. ఒక స్త్రీ కానీ, వృద్ధ వ్యక్తి కానీ, బాలకుడు కానీ కాకూడదు. ఇక రెండవదేమిటంటే, ఎవరైనా సరే మరణదండన అంగీకరిస్తున్నారో వారు స్వేచ్ఛగా అంగీకారం తెలియజేయాలి. మీ బదులు వారు స్వీకరిస్తున్నట్టు.
నేను వృద్ధుణ్ణి, తప్పించుకున్నాను.
మహారాజా, మీ రెండు షరతులు పూర్తిగా పాటించబడతాయి.
అలాగే మరి మేం కూడా చూడాలనుకుంటున్నాము, ఎవరు ఆ మూర్ఖుడు మీ మరణాన్ని తన నెత్తిన స్వేచ్ఛపూర్వకంగా తీసుకోవాలనుకుంటున్నవాడు ఎవరది?
మహారాజా, ఆ వ్యక్తి పేరేంటంటే రామకృష్ణ పండితులు వారు.
ఏమిటి?
రామకృష్ణ పండితులా?
అవును మహారాజా, నేను చెప్పాను కదా మహారాజు గారు చాలా దయగలవారని. వారు తప్పక మీ ప్రార్థన మన్నిస్తారు.
రామకృష్ణ పండితుల వారు, మీరేం చేయబోతున్నారో మీకు అర్థమవుతుందా? అసలు మీరు స్పృహలోనే ఉన్నారా? ఏమిటి, మీరు స్వయంగా మీ ప్రాణాలు బలి చేసుకోవాలనుకుంటున్నారా?
అవును మహారాజా, నేను స్పృహలో ఉండే చేస్తున్నాను.
నాకర్థమైంది మహారాజా, ఈ రామకృష్ణ పండితుడి కొత్త పథకం ఇది. వీరికి చాలా బాగా తెలుసు, తను మీకు మంచి సలహాదారుడు, మీరు వీరిని గౌరవిస్తారు. వీరి ధర్మపత్ని తన మొదటి సంతానానికి జన్మనివ్వబోతోంది, అందుకని వీరికి మీరు మరణదండన ఇవ్వరు అని వీరికున్న అత్యంత ఆత్మవిశ్వాసం కారణంగా వీరు మరణదండన స్వీకరించారు. మహారాజు గారి నిర్ణయాన్ని, రాజ్య నియమాలని ఈ రామకృష్ణ అపహాస్యం చేశాడు. కానీ ఈ రామకృష్ణ పండితుడికి విషయం తెలియదు.
ఏ విషయం తెలియదు.
అదే మా మహారాజు గారు న్యాయప్రియులని, న్యాయం కోసం మహారాజు గారు కఠినాతి కఠినమైన నిర్ణయాలు తీసుకుంటారని. విజయనగర న్యాయ ప్రణాళిక, విజయనగర రాజ్యం యొక్క గౌరవం, ఒక వ్యక్తి కోసం మహారాజు వారు విజయనగర గౌరవాన్ని అంతం చేయలేరు.
మీరేమనుకున్నారు రామకృష్ణ పండితుల వారు? మీరు చేసిన ఈ యుక్తి మా ముందు పనిచేస్తుందనుకున్నారా? పండిత రామకృష్ణ, ముమ్మాటికి ఇది నిజం. మీరు మాకు అత్యంత ప్రియమైన వారు. అంతేకాదు, మీరు విజయనగర రాజ్యానికి చాలా విశిష్టమైన వ్యక్తులు. మీ ధర్మపత్ని గర్భవతి ఇప్పుడు. మీ ఇంట మీ మొదటి సంతానం జన్మించబోతున్నాడు. అయినప్పటికీ రామకృష్ణ తమరు రాజ్య నియమాలను ఉల్లంఘించే దుస్సాహసం చేశారు. మేము మీకు ఎంతో మర్యాదని, గౌరవాన్ని ఇచ్చాము. దాన్ని మీరు ఈరోజు అవమానించారు. అందువల్ల మీరు కోరుకున్నదే ఇప్పుడు జరగబోతోంది. కోత్వాల్ యొక్క స్థానంలో మరణదండన మీకు విధించబడుతుంది పండిత రామకృష్ణ. మహామంత్రి గారు, కోత్వాల్కి ముక్తి కల్పించండి.
మహారాజా,
అలాగే వారి స్థానంలో పండిత రామకృష్ణను కారాగారంలో వేసి వారిని బంధించి వేయండి.
రేపు ప్రాతకాలాన రామకృష్ణ పండితుల వారికి మరణదండన విధించండి.
కోత్వాలుని కాపాడి గొప్ప పేరు సంపాదించుకోవాలనుకున్నావు. ఇప్పుడిక నిన్ను నువ్వు ఎలా రక్షించుకుంటావు రామకృష్ణ?
మహారాజా, అది ఇప్పుడు నేను అనేది ఏమిటంటే,
మహామంత్రి గారు, మా ఆజ్ఞను పాటించండి.
తమ ఆజ్ఞ మహారాజా.